జయ హో నా జన్మభూమి ఎంత గొప్పదో, జయ హో నన్ను కన్న భూమి ఎంత గొప్పదో. జనమే జగమంతా నిండి ఉన్న భూమిలోన మా కోసం ఇచ్చే దైవం భరత భూమి నేల. జయ హో నా జన్మభూమి ఎంత గొప్పదో, జయ హో నన్ను కన్న భూమి ఎంత గొప్పదో. దేశ రక్షణకు మనవారు ఎందరో, వారి ప్రాణములు బలిదానమివ్వగా, కీర్తి ఖ్యాతి పెంచి మన వీరులెందరో, స్వేచ్ఛనిచ్చి నిలిచినారు వారు చరితలో.
నంద్యాల ప్రజలకు, మా శ్రేయోభిలాషులకు అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు జరుపుకుంటున్నాం.
79వ స్వాతంత్ర దినోత్సవం ఈరోజు మా నంద్యాల ప్రింటర్స్ అసోసియేషన్ మా స్నేహితులకు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మా ఖాతాదారులకు, మా సన్నిహితులకు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మనకు స్వాతంత్రం రాకపూర్వము బ్రిటిష్ వారు మన దేశాన్ని చాలా హీనంగా చూసేవారు. అప్పుడు మనకు లాల్ బహదూర్ శాస్త్రి కానీ, తాంతియా తోపే కానీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కానీ, సరోజిని నాయుడు కానీ, ఝాన్సీ లక్ష్మీబాయి కానీ, తాంతియా తోపే, ఇలా ఎందరో దేశ నాయకులు మన దేశానికి స్వాతంత్రం పోరాడారు. కానీ అటువంటి దేశానికి స్వాతంత్రం తెచ్చినప్పుడు మనం చాలామంది అసలుకి మనము ఇక్కడ మన పంజాబ్లోకి వెళ్తే కొన్ని వేల మంది యొక్క శవాలు గుట్టలు గుట్టగా చేసి మనం చూస్తే అంత బాధ అవుతుంది. ఎక్కడ మనకు గుజరాత్ రాష్ట్రంలో అక్కడ ఇక్కడ తర్వాత అటువంటి దేశాన్ని ఎంతో రాజకీయ నాయకులు కానీ పేద ప్రజలు కానీ ప్రాణాలు అర్పించి తెచ్చినటువంటి స్వాతంత్ర దినోత్సవం మనకు సంపూర్ణంగా 1947 ఆగస్టు 15 రావడం జరిగింది. తర్వాత మనకు రాజ్యాంగం రాయబడలే, స్వాతంత్రం వచ్చింది కానీ రాజ్యాంగం రాయబడలే. తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 1950 సంవత్సరంలో రాజ్యాంగం రాశారు. అంటే అంతవరకు మనకు సంపూర్ణ స్వాతంత్రం రాలే. మనకు 1947 స్వాతంత్రం వచ్చినా కానీ అది తాత్కాలికమే. 1950 జనవరి 26న మనకు రాజ్యాంగం తయారు చేయబడి సంపూర్ణ స్వాతంత్రము రిపబ్లిక్ దినోత్సవం వచ్చింది. కాబట్టి మనము దేశానికి ఏం చేస్తామని కాకుండా మనము దేశానికి ఏమి చేశాము అని మనం పాటుపడాలి. అప్పుడు మన దేశము ఇంకా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు మన దేశము ప్రపంచ దేశాల్లో చాలా ముందడుగుంది. గతంతో ఈ యొక్క 78 సంవత్సరాలతో పోల్చుకుంటే మనకు ఇప్పుడు చాలా అభివృద్ధి చెందుతుంది. ఇంకా అభివృద్ధి చెందాలి. మన భారతీయ పౌరులందరూ కలిసికట్టుగా ఐక్యత ఉండి మన దేశానికి ఇంకా ముందుకు తీసుకుపోవాలని ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం తరపున నేను మా ప్రింటర్స్ అసోసియేషన్ తరపున అందరికీ కూడా విన్నవించుకుంటున్నాను. దేశం కోసం పాటుపడండి. దేశము మనము ఏమి చేసిందని ఆలోచించకుండా దేశానికి మనము ఏమి చేశాము అనేది ఆలోచించి ఈ దేశం ఇంకా ముందుకు వెళ్తుందని నా యొక్క అభిమతము. కాబట్టి ఈ యొక్క 79వ స్వాతంత్ర దినోత్సవం నేను తెలియజేయమనగా మన పిల్లల యొక్క బంగారు భవిష్యత్తును మన భారతదేశానికి వినియోగించండి. అట్లనే మన భారతదేశ అభ్యున్నతికి పాటుపడండి. ఎందుకంటే ఎంతోమంది త్యాగాలు చేస్తే కానీ ఈరోజు మనకు స్వాతంత్రం రాలేదు. అటువంటి త్యాగమూర్తుల ఫలితంగానే ఈరోజు మనము 79 స్వాతంత్రం పడుతుంది. అటువంటి త్యాగమూర్తులందరికీ మనము ఈరోజు గుర్తు చేసుకుంటూ ఈ యొక్క 79 స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రింటర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, ట్రెజరీ గారికి, అందులో ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క ఎప్పుడూ జరపలేదు. నేను ఫీల్డ్లో ఉండబట్టి మన రాహుల్ ప్రింటర్స్ ఆధ్వర్యంలో, శ్రీ ప్రింటర్స్ మన రవి గారు ఆధ్వర్యంలో, సెక్రటరీ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఇండిపెండెన్స్ డే జరుపుకోవడము మాలో కూడా ఇది ఒక ఐక్యతకు సూచనగా నేను భావిస్తున్నాను. కాబట్టి ఇలాంటి ప్రింటర్స్ డే తర్వాత జనవరి 20 వచ్చేటటువంటి రిపబ్లిక్ డే దినోత్సవము మనం అందరం కలిసికట్టి ఇంకా ఈ యొక్క అభ్యున్నతికి, ఈ యొక్క దేశానికి పాటుపడాలని నా యొక్క ఆశ.
నుంచి యూనియన్లు నడుపుతున్నాము, చేస్తున్నాము. కానీ ఇంతవరకు ఈ విధమైన ప్రోత్సాహంతో ఈ విధముగా అందరూ వచ్చి కలిసికట్టుగా ఫ్లాగ్ డే చేసుకుందామనే భావన వచ్చినందుకు ఇన్ని రోజులకు చాలా ఆనందకరంగా ఉన్నది. గతంలో ఎప్పుడో 40 ఏళ్ల క్రితము ఇక్కడ ప్రెసిడెంట్గా నిలబడి స్టేట్ వైడ్గా పిలిపించుకొని అందరినీ పాలిటెక్నిక్ కాలేజీలో గతంలో మా పెద్దవాళ్ళు ఎప్పుడో చేశారని విన్నాము. కానీ మేము ఆ స్థితిని చూడలేకపోయినాము.
माता के, भारत माता के
ఎంత గొప్పదో.
జై.
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
జై.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.